మోతే గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో పురాతన ఆలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉప ఆలయాలైన శ్రీ అభయాంజనేయ స్వామి, జ్ఞాన సరస్వతీదేవి, సంతాన నాగదేవత ఆలయాల్లో పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే హనుమాన్ యజ్ఞంను ఆలయ ధర్మకర్త భాస్కర్ దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు నరసింహారెడ్డి, బాలరెడ్డిలు మాట్లాడుతూ మంగళవారం రోజున పౌర్ణమి రోజున ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించామని, గ్రామంలోని ఆడపడుచులు పెద్ద ఎత్తున ఉదయం నుండి మంగళహారతులతో తరలి రావడం జరిగిందన్నారు. ఆంజనేయ స్వామికి మహాభిషేకం తరువాత మహారుద్రాభిషేకం, జ్ఞాన సరస్వతీదేవికి కుంకుమార్చన, శివునికి రుద్రాభిషేకం చేయడం జరిగిందన్నారు. అధిక సంఖ్యలో దంపతులు యజ్ఞంలో పాల్గొన్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి, గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా భక్తులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వారి కుటుంబంతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుడు అన్ని విధాలా వారికి ప్రసాదించాలని కోరారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
మోతే గ్రామంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు ఎంతో వైభవంగా పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకే మహాభిషేకం, కుంకుమార్చన, రుద్రాభిషేకం, ఎంతో వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. చాలా భక్తులందరూ వచ్చి వారి మొక్కులన్నీ చెల్లించుకోవడం జరిగింది. మా గురువు గారి ఆశయం ఏంటంటే అందరికీ మంచి జరగాలి, ఈ ఆలయము ఎంతో అభివృద్ధి చెందన్నని చెప్పి నిరంతరం కృషి చే కృషి చేస్తుండ్రు. ఆయన కోరిక ఆ భగవంతుడు తప్పకుండా భక్తులకు అన్ని కోరికలన్నీ నెరవేర్చి, మా గురువు గారి కోరిక ఉరక నెరవేర్చి ఈ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేయాలి. వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా మా గ్రామం తరపున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఆలయాన్ని మరికొద్ది సంవత్సరాల్లో ఎంతో పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు సమానంగా అభివృద్ధి కావడానికి ఆ భగవంతుడు వచ్చిన భక్తులందరూ సహకరించి ఈ ఆలయాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి మా గ్రామం తరపున కృషి చేస్తున్నాం. వచ్చిన భక్తులందరికీ అన్నదాన వితరణ కార్యక్రమం ఉంటుంది. తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చిన భక్తులందరికీ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
వెంకటేశ్వర స్వామి సన్నిధి మోతే గ్రామం, అక్బర్పేట మండల్, సిద్దిపేట జిల్లా పరిధిలో గలది. మోతెలో మారుమూల ప్రాంతమైనటువంటి మోతే గ్రామంలో గురువుగారు భాస్కర్ పంతులు గారు ఆధ్వర్యంలో చుట్టుముట్టు పలు ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని కలిసినట్టయితే వాళ్ళకు ఉద్యోగపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఐశ్వర్యపరంగా కానీ, సంతానం పరంగా కానీ ఎటువంటి సమస్యలున్నా ఈ దేవాలయాన్ని ఒకసారి సందర్శించి వాళ్ళు మొక్కుకొని ఆ దేవునికి చెప్పుకున్నట్టయితే ఇక్కడ అన్ని సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది, కలుగుతుంది. కనుక అధిక సంఖ్యలో చుట్టుముట్టు భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో వీక్షించి యజ్ఞంలో పాలు పంచుకొని వారు ఇది చేసినట్టయితే వారి సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి, పటాపంచలు అయిపోతున్నాయి. కనుక ఈ దేవాలయాన్ని ఒక్కసారి సందర్శించి వారి వారి కోరికలు ఈ స్వామివారికి చెప్పుకొని సమస్యను పరిష్కరించుకోవాలని మా యొక్క మన జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కామారెడ్డి నుంచి వచ్చిన, నా పేరు రాజు. ఇక్కడ ఇక్కడ ఉన్న దే వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, సరస్వతి టెంపుల్ అని, నాగమ్మ తల్లి కానీ ఉన్నారు కానీ బాగున్నారని చెప్పేసి అన్నారు. హోమం ఇట్లా జరుగుతుందట ఇక్కడ. ఆ హోమంలో పాల్గొనాలని టోకెన్ కూడా తీసుకున్నాము. పొద్దున నాగదేవతకి అభిషేకం ఇట్లా అవన్నీ చేయించాము. చేస్తే బాగా మంచి జరుగుతుందని చెప్పేసి అన్నారు. ఫస్ట్ టైం ఈసారి ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి బాగానే అనిపిస్తుంది. ఇంతమంది ప్రజలను చూసేసరికి, జనాలను చూసేసరికి నాకంతా చాలా బాగా జరుగుతుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.